హాయ్ ఫ్రెండ్స్, గంగా గంగాధర్ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి తిరిగి ఇంటికి వెళ్ళే దారిలో ఒకరికి ఒకరు మీతో మాట్లాడాలి అని అనుకుంటారు. గంగ సుబ్ర గురించి, గంగాధర్ జాహ్నవిగా ఎలా మారావు అన్న సంగతి గురించి ఇద్దరూ మాట్లాడాలి అని కారుని ఒకచోట ఆపుతాడు గంగాధర్. గంగ జాహ్నవిగా ఎలా మారిందో తెలుసుకోవచ్చా అని గంగాధర్ అడుగుతాడు గంగని. ఇదే ప్రశ్న మీ నాన్న కూడా అడిగాడు. అది నా పర్సనల్ మ్యాటర్, మీకెందుకు అంటుంది గంగ. కొన్ని విషయాలు, కొన్ని నిజాలు భవిష్యత్తుని నిర్ణయిస్తాయి, కొన్ని సమస్యల్ని పరిష్కరిస్తాయి అని గంగాధర్ అంటాడు. నా పర్సనల్స్ మీ సమస్యని ఎలా పరిష్కరిస్తాయి? ఎవరి భవిష్యత్తుని నిర్ణయిస్తాయి? అసలు ఎందుకు అడుగుతున్నారు? మీ మనసులో ఏముంది నిజం చెప్పండి. గతంలో నేను మిమ్మల్ని ఎంత బ్రతిమాలాడాను, నా మాట వినండి, మీ అమ్మగారిని నేను ఏం చెయ్యలేదు అని. కానీ మీరు విన్నారా? విని ఉంటే ఇలా ఉండేవాళ్ళమా? విడాకులిచ్చి గెంటేశారు కదా. అప్పుడు ఎన్ని చెయ్యాలో అన్నీ చేశారు. ఎంతలా హింసించాలో అంతలా హింసించారు. నా బతుకు నేను బతుకుతుంటే ఇప్పుడు వచ్చి నిజాలు తెలుసుకోవాలి, సమస్యలు పరిష్కరించుకోవాలి, భవిష్యత్తు ఉద్ధరించాలి అంటారా? నేను ఇప్పుడు ఒకరికి తల్లిని, భార్యని అని అంటుంది గంగ. నీ గురించి నాకు తెలుసు, నువ్వు ఎవరికి ఏమీ కావు, అందుకే నేను ఇక్కడే ఉంటున్నాను. నీ పట్ల మేము చేసింది తప్పే అని గంగాధర్ అంటూ ఉండగా గంగ ఏమీ వినిపించుకోదు. వెళ్దాం పదా అని కోప్పడుతుంది. ఇంకా గంగాధర్ శరత్ కారులో వెళ్తూ ఉంటారు. శరత్ని అడుగుతాడు గంగాధర్, మీ లవ్ స్టోరీ ఎలా మొదలైంది, ఆ స్టోరీ ఏంటి చెప్పండి సార్ అని. ఇంకా శరత్ తన లవ్ స్టోరీని గంగాధర్కి చెప్తూ ఉంటాడు. అంతా బాగానే ఉంది, అసలు జాహ్నవి ఎలా మిస్ అయింది, గంగ జాహ్నవిగా ఎలా ఎంటర్ అయింది, ఈ క్లారిటీ రావటం లేదే అని అనుకుంటాడు గంగాధర్. దారిలో జాహ్నవి పేరెంట్స్ ఇల్లు దగ్గర ఆపుతాడు శరత్. ఇది మా అత్తగారి ఇల్లు, నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి ఈ గిఫ్ట్ ఇచ్చి వస్తానని లోపలికి వెళ్తాడు శరత్. జాహ్నవి గారి పేరెంట్స్ ఇల్లు అంటే అసలు జాహ్నవి ఇల్లు. ఈ ఇంట్లోకి నేను వెళ్తే జాహ్నవి ఎవరో, తను ఎలా ఉంటుందో తెలుస్తుంది అని కారు సీటు వైపు చూస్తాడు గంగాధర్. శరత్ సార్ ఫోన్ మర్చిపోయాడు, ఇది చాలదా మనకి అని లోపలికి వెళ్తాడు గంగాధర్. అక్కడ సోఫాలో కూర్చుని అన్ని వైపులా గమనిస్తూ ఉంటాడు. ఒకవైపు చూసి అక్కడ ఉన్న జాహ్నవి ఫోటోని చూసి గంగాధర్ షాక్ అవుతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.